ఇప్పుడు మన మినిస్టర్ సివిల్ సప్లైస్ గారు అన్నారు, సన్న బియ్యం మేము ఇవ్వబోతున్నాము, తప్పకుండా మీరు అప్రిషియేట్ చేస్తాం అనుకుంటున్నాం అన్నారు. Yes, we appreciate you sir, అభినందనలు కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా వారు అన్నారు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం, ఎల్లుండి క్యాబినెట్ డిసిషన్ తీసుకుంటామన్నారు. తప్పకుండా we welcome that also, స్వాగతిస్తాం. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడు ప్రభుత్వాన్ని తప్పకుండా అభినందిస్తాం. అధ్యక్ష, రెండు విషయాలు అధ్యక్ష. ఎప్పుడైనా డెమోక్రసీలో, ఎందుకంటే 57 మంది కొత్త సభ్యులు ఉన్నారు ఈ హౌస్లో, తప్పకుండా అధ్యక్ష రెండు విషయాలు సభ్యులందరికీ తెలవాలి తమ హక్కుల గురించి. ఒకటి, in a democracy, in any kind of a house sir, అది లెజిస్లేచర్ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, the opposition has its say and the government has its way. Opposition అనేది చెప్పనీయాల, మాట్లాడనీయాల. చెప్పిన తర్వాత ప్రభుత్వం మాతో ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. నెంబర్ 1 సార్. రెండోది సార్, వారు అన్నారు ప్రజాపాలన డెమోక్రటిక్గా చేస్తాం. Sir, the essence of democracy is discussion, debate and dissent. మూడు ఉంటాయి సార్. డిస్కస్ చేయాలి, డిబేట్ చేయాలి, ఒకవేళ నచ్చకపోతే ఆ సంతృప్తికరంగా లేకపోతే డిసెంట్ చేయాలి, తప్పదు. మేము what we are exercising is our right in democracy. మేమేం అడిగాం సార్, మా former minister and senior legislator Gangula Kamalakar గారు ఏమన్నారు, నేను చెప్పింది తప్పైతే రాజీనామా చేసిపోతాను దాకా చెప్పారు. ఆయన ఏమన్నారు సార్, 6.5 లక్షల కొత్త కార్డులు, 6,47,000 కార్డులు 2016 సంవత్సరంలో 31,000 కార్డులు ఇచ్చాము, 31,196. 2017లో 19,119 కార్డులు ఇచ్చాము. 2018లో 1,67,601 కార్డులు ఇచ్చాము. 2019లో 99,570 కార్డులు వచ్చినాయి. 2021లో 3,11,025 కార్డులు వచ్చినాయి. ఆనాడు వీరు రాజగోపాల్ రెడ్డి గారు లేరు, కానీ జగదీష్ రెడ్డి గారికి వారికి దగ్గర మీ నల్గొండ జిల్లాలో గొడవ కూడా అయింది. ఆ కొత్త కార్డుల పంపిణీలోనే గొడవ కూడా అయింది అధ్యక్ష. 2022లో 18,974 కార్డులు. What we have said Uttam Kumar Reddy గారు ఇస్, మీరు ఒక్క కార్డు కూడా ఇయ్యలేదు అని మాట్లాడితే కొంతమంది సభ్యులు, కమలాకర్ గారు మాట్లాడియండి సార్, వారు సమాధానం ఇచ్చారు. ఒకటి. రెండవది, మేమేమన్నాం అధ్యక్ష, కమలాకర్ గారు ఏమన్నారు, మీరు వరి ధాన్యం విషయంలో మీరు చెప్పారు, ఏం చెప్పినారు, మీ మేనిఫెస్టో శ్రీధర్ బాబు గారు చైర్మన్ దీనికి, ఇందులో స్పష్టంగా వరి ధాన్యం 2183, 2183 దేనిస్తారు, దొడ్డు బియ్యం ఎంఎస్పి. చాలా మంది సభ్యులకు తెలియకపోవచ్చు. దొడ్డు బియ్యం ఎంఎస్పి 2183, సన్నవడ్ల ఎంఎస్పి దానికి ఇంకో 20 రూపాయలు ఎక్కువ ఉంటది. మీరు పెట్టింది మేనిఫెస్టోలో దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తాము 500 రూపాయలని పెట్టారు, ఎందుకు ఇవ్వలేదు అని గౌరవ సభ్యుడు ప్రశ్నిస్తే దాన్ని బుల్డోజ్ చేస్తూ మాట్లాడారు. మూడో మాట వారు ఏమన్నారు అధ్యక్ష, గౌరవనీయులు కమలాకర్ గారు, మేము అడిగింది ఏంది అధ్యక్ష, టెండర్ల విషయంలో, అది బియ్యం కొనుగోలు విషయంలో కావచ్చు, సన్న బియ్యం కొనుగోలు విషయంలో కావచ్చు, బయట 42 రూపాయలకు 35 రూపాయలకే దొరుకుతున్న సన్న బియ్యం మీరు టెండర్ పెట్టి 57 రూపాయలు కొనవలసిన అవసరం ఏమొచ్చింది, ఆ టెండర్ రద్దయిందా లేదా అని అడిగారు. మంత్రి గారు సమాధానం ఇవ్వలేదు. రెండోది అడిగాం అధ్యక్ష, మిల్లర్లకి మీరు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి మీరు ఏదైతే టెండర్ పిలిచారో, నలుగురు ఎవరైతే టెండర్ పిలిచినాము ట్రాన్స్పరెంట్ గా పిలిచామని మంత్రి గారు చెప్పారో, మేము ఏమడిగాం అధ్యక్ష, ఆ నలుగురు ఎవరు, ఆ నలుగురు బియ్యం ఎందుకు కలెక్ట్ చేయట్లేదు, డబ్బులు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు? మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసిన ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరెవరి దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నారు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అందుకే మేము అడిగినాం అధ్యక్ష, హౌస్ కమిటీ ఏమని. అధ్యక్ష, this is not a small scam. నేను మంత్రి గారిని అనట్లేదు ఇందులో, మంత్రి గారికి తెలియకుండానే చాలా జరుగుతున్నాయి.